నా చెయ్యి అడ్డం వస్తుంది అందుకన్నా.
తొక్కేది తోసుకోవద్దు. లైన్లో నిలబడండి. అయిపోయిన వాళ్ళు ఆగండి, మీరు అయిపోయిన వాళ్ళు ఇంకెక్కడ దోసుకొస్తారు?
నా ఒక్క నిమిషం.
ఈరోజు నాయుడుపేట పట్టణంలో రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి 5,000కు పైగా మెజార్టీ తీసుకొస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకో తెలుసా, మనం ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు పడ్డామో ముఖ్యంగా మహిళలు గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఏం చెప్పారు? పాదయాత్ర చేస్తూ మీరందరూ నా
మనకు వచ్చిన ప్రజలకి పార్టీ కార్యకర్తలు.
కార్యకర్తలకు, నాయకులకు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శుభదినం. తెలుగుదేశం పార్టీ స్థాపించి 42 ఇయర్స్ అయింది. ఈ పార్టీ ఇంత బలంగా ఉండడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి ఒకటైతే, క్రమశిక్షణ కలిగిన నాయకులు, కార్యకర్తలు మరోవైపు. సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మహిళగా, యువతగా అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే బాబు గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయనని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ఆయనకి కానుకగా ఇస్తానని, అలాగే అందరికీ అందుబాటులో ఉంటానని, మీ బిడ్డగా, చెల్లిగా మీ అందరికీ పరిష్కారాలు చూపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు. అందరికీ నమస్కారం. స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, రాజకీయ దురంధరుడు, అవరోధాలను సైతం అవకాశాలుగా మార్చుకున్న రాజకీయ చాణక్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎన్నిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి.
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఉధృతంగా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తా ఉంది ఇక్కడ. నేను చాలా మీటింగులు చూశాను, కానీ ఇంత స్పందన మాట్లాడక మునిపే మీరందరూ ఆకాశానికి ఎగురుతున్నారు. దీన్ని బట్టి చూస్తే మీరందరూ నిర్ణయించుకున్నారు, గెలిసేది మిత్రపక్షాల అభ్యర్థులే. అవునా కాదా తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు అందరూ చెప్పాలి. సూళ్లూరుపేట జన సునామీ. ఈ సభ రాష్ట్రానికి శుభ సూచకం. శిశుపాలుడు 100 తప్పులు చేసినప్పుడు శ్రీకృష్ణుడు క్షమించాడు. ఈ సైకో జగన్ 1000 తప్పులు చేశాడు. మీరు క్షమిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చెప్పండి, క్షమించమని. తెలుగుదేశం జనసేన జెండాలు ఇక్కడ కనపడుస్తున్నాయి. బీజేపీ జెండాలు కూడా ఊస్తూ చెప్పాలి గట్టిగా. మీరందరూ నమ్మి ఓటే.